ఇప్పుడు క్లియర్ గా కనపడుతుంది. మీరు అన్నట్టే ఇప్పుడు చంద్రబాబు తర్వాత నెక్స్ట్ ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్ చూసుకుంటే లోకేషే కనపడుతున్నారు. ఆ దిశగా కూడా అడుగులు పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి.
అవును
మన మహానాడులో కూడా దానికి సంబంధించి ఆయనకు ఒక కీలక పదవి కూడా అప్పచెప్పిన పరిస్థితి మనం చూసాం. సో ఖచ్చితంగా టీడీపీని హ్యాండిల్ చేయబోతుంది లోకేషే నెక్స్ట్ అనేది క్లియర్ గా కనపడుతోంది. సో దీన్ని బట్టి అసలు ఎన్టీఆర్ వచ్చే అవకాశం అసలు ఎక్కడుందా?
అవును, ఎప్పుడు చంద్రబాబు తలవాలిస్తే వస్తుంది. పచ్చిగా చెప్పాలంటే చంద్రబాబు తలవాల్చేంత వరకు ఉండదు. చంద్రబాబు తలవాల్చినాక ఆ పార్టీకి పుట్టగతులు ఉండవు. మళ్ళీ ఏ జూనియర్ ఎన్టీఆర్
అంటే లోకేష్ వస్తే పుట్టగతులు ఉండవంటారా మీరు పార్టీకి?
డెఫినెట్ గా బాల చంద్రబాబు ఉన్నంతకాలం చక్రం తిప్పుతూ ఉంటాడు. మేధావి కదా, మీడియాని మేనేజ్ చేయటం కానీ, ఆ జనాలు భ్రమలో తీసుకెళ్ళడం కానీ, ఒక మబ్బు కల్పించడం కానీ అతని చాక చాక అందువల్లే అలాగే రాజకీయాలు నడుపుతున్నాడు ఆయన. ఆయన ఇంతవరకు ఆ తన ఇలాగ డ్రామాలు చేస్తూ ఏదో లేనిపోని ఒక దీన్ని సృష్టించటం, అలా చేయటం అలవాటు అలాగే సాగుతుంది. ఆయన ఆయన బతికున్నంతకాలం ఆయన డ్రామా సాగుతుంది. ఆయన బతికి ఆయన తర్వాత తదనంతరం ఆ డ్రామా చేయగలిగే కెపాసిటీ ఎవరికి లేదు. లోకేష్ అంతటోడు కాదు, బాలకృష్ణ బాబా బాలకృష్ణ ప్లెయిన్ ఓపెన్, ఇలాంటి కుట్రలు కుతంత్రాలు తెలియవు కనుక అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ అది ప్రజల్లో ఉన్న నందమూరి రామారావు గారి రక్త మాంసాలతో ఏర్పడిన ఆ పార్టీని మళ్ళీ నందమూరి రక్తంలో రక్తం పట్టుకో చేతి చేపట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. వాడికైతే రేపైనా వస్తుంది. ఆ వచ్చిన రోజు వస్తాడు, నా తాత జెండా, నా తాత ఎజెండా అని వస్తాడు.
ఏమండి మనం చూసాము అప్పటి గతంలో చంద్రబాబు నాయుడు మీద వైసీపీ నేతలు వ్యాఖ్యలు చేసినప్పుడు నందమూరి కుటుంబం మొత్తం కూడా ముందుకొచ్చి ఆ వ్యాఖ్యల్ని ఖండించిన పరిస్థితి మనం చూసాం.
అప్పుడు
అలాగే చాలా మంది ఎన్టీఆర్ మాట్లాడలేదని చెప్పినా చెప్పారు. దాని దాన్ని బేస్ చేసుకుని ఎన్టీఆర్ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన పరిస్థితి, అంటే ఒక వీడియో రిలీజ్ చేశారు, మాట్లాడిన పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు ఎన్టీఆర్ కి ఆ ఇది వచ్చిందనమాట, అంటే ఆయన తల్లిని దూషించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆ నందమూరి ఫ్యామిలీలో ఎవరు కూడా బాలకృష్ణ దగ్గర నుంచి కావచ్చు, కుటుంబ సభ్యులు ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడిన పరిస్థితి కనిపించట్లేదు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దీన్ని అదే చెప్తాను, ఎలా జరుగుతుంది, అతని మీద కుట్ర ఉంది, అనవసరం భయము, ఎప్పుడు వస్తాడో, వస్తే మన పీఠాలు కదిలిపోతాయని భయం ఉంది. ఆ జూనియర్ ఎన్టీఆర్ మీద లేనిపోయిన మనసులో కనపడని కక్ష ఉంది.
ఇప్పుడు బాలకృష్ణ అన్న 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 కొడుకే కదా, బాలకృష్ణకు అన్న కొడుకే.
అతని ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు
అలాగే పురంధేశ్వరికి ఆ పురంధేశ్వరి అత్త అవుతుంది ఆ ఎన్టీఆర్ కి.
అన్న కొడుకే, కానీ
సో వీళ్ళంతా కూడా కుటుంబ సభ్యులే కదా ఆ లెక్క ప్రకారము. వా అతను వస్తాడని ఎందుకు భయపడుతున్నట్టు అంటారు మీరు?
వాళ్ళ ఇప్పుడు అందరు కుటుంబ సభ్యులే అక్కడ ఉండే రాజకీయాలు. చంద్రబాబు చంద్రబాబు యొక్క తెలివితేటలు, చంద్రబాబు యొక్క ఇది చీల్చుట, రాజకీయం నడుపుట. ఆనాడు నుంచి ఆయన మొదట్లో కుతూహలమ్మ దగ్గర ఉన్న రోజుల నుంచి కూడా ఆయన చరిత్ర మొత్తం చూసుకుంటే చంద్రబాబు ఆ చీల్చటమే, మన కుటుంబాల్ని బంధాల్ని చీల్చటము, తద్వారా రాజకీయ లబ్ధి పొందటం. ఆయన ఉన్నంతకాలం ఇలా చేస్తూ ఉంటాడు. రామారావు కుటుంబాన్ని చీల్చాడు, రామారావు కుటుంబాన్ని, రామారావు గారి మహనీయుడి కుటుంబాన్ని చీల్చాడు, చీల్చి లబ్ధి పొందాడు. ఇప్పుడు ఎక్కడ లోకే ఎప్పుడు ఎక్కడ జూనియర్ అంటే జూనియర్ అంటే అంటనే కూడా దూరం చేస్తాడు అతను. అతని కుట్ర రాజకీయాలు అదే కదా. చంద్రబాబు యొక్క క్షుద్రమైన రాజకీయాలు, కుట్రపూరితమైన రాజకీయాలు, ఎవరిని ఎక్కడ ఎవరిని చీల్చాలో, ఎలా చీల్చి తను లబ్ధి పొందాలో, ఎవరిని ఎక్కడ విడగొట్టాలో అవన్నీ చేస్తా ఉంటాడు ఆయన. ఆయన చేతల్లో భాగమే. ఎప్పటికీ ఆయన బతికుండగా జూనియర్ ఎన్టీఆర్ ని పక్కన పెట్టడానికే చూస్తాడు. ప్రజల అభిప్రాయం, ప్రజల యొక్క ఆదరణ ఉన్నా కూడా
ఇప్పుడు మీరన్నట్టే ఇప్పుడు మీరన్నట్టే పురంధేశ్వరికి సొంత అన్న భార్య, ఇప్పుడు ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో ఎమ్మెల్యే, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మ భార్య, సొంత సొంత భార్య, సొంత అన్న భార్య, బాలకృష్ణ కూడా అదే పరిస్థితి, రైట్?
పురంధేశ్వరి అమ్మ వీళ్ళందరూ వదిలేయండి అమ్మా. అతను పురంధేశ్వరి మనిషే కాదు, అసలు చెప్తే వినండి, పురంధేశ్వరి అనే ఆవిడ గురించి ఆవిడ వ్యక్తిత్వం అని మాట్లాడటం అనవసరం.
వీళ్ళంతా కూడా ఎందుకు అంతలా ఒక మాట అంటే బయటికి ఎవరు రాలేదు.
ఏ ఏంటి ఏ కాంగ్రెస్ ని భూస్థాపితం చెయ్యాలని తండ్రి కంకణం పట్టుకుని పోరాడి పోరాడి రక్తమాంసాలు ధారపోసి కాంగ్రెస్ ను భూస్థాపితం చేశాడో ఆయన చచ్చిపోయిన మరణానంతరం ఇమీడియట్ గా కాంగ్రెస్ లో చేరి పదవి అనుభవించింది. ఆవిడ వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు, అది అంతా అవకాశవాదం. వాళ్ళ గురించి వాళ్ళు పురంధేశ్వరి వీళ్ళంతా అవసరాలకి రంగులు మార్చే బాబు. కన్న తండ్రి కాంగ్రెస్ ని భూస్థాపిత పోరాడి పోరాడి రక్త మాంసాలు దారిపోసి ఎండనక వాననక రూమ్ అనక రోడ్డు అనక ఎక్కడ
అలా అనుకుంటే మన హరికృష్ణ గారు కూడా, హరికృష్ణ హరికృష్ణ కూడా ఆయన సపరేట్ గా పార్టీ పెట్టాడు కదా ప్రీవియస్, అన్న తెలుగుదేశం అని చెప్పేసి.
ఎందుకు ఆయన రామారావు గారికి కనబ ఈ కుటుంబంలో ఎవరైనా నిలబడిందంటే ఒక హరికృష్ణే. ఆయన డ్రైవింగ్ అంత మొత్తం చేసి హరికృష్ణుడు. మిగతా ఎవరు చేయి, మిగతా అందరూ చంద్రబాబు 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 లొంగని వాడు, చంద్రబాబు చంద్రబాబుకు లొంగని వాడు హరికృష్ణ.
అదే మీరు పురంధేశ్వరి వేరే పార్టీలోకి వెళ్ళింది అని చెప్పి చెప్తున్నారు కాబట్టి.
చంద్రబాబు లొంగని వాడు హరికృష్ణ కనుక హరికృష్ణని టార్గెట్ చేసుకున్నాడు చంద్రబాబు. రెండోసారి ఎంపీ కూడా ఇవ్వకుండా, ఎందుకంటే చంద్రబాబుకు లొంగల, వీళ్ళందరూ లొంగారు. చంద్రబాబుకు లొంగని వాడు అతను ఒక్కడే, అతను ఒక్కడే కనుక అతని మీద టార్గెట్ చేసుకున్నాడు. రెండోసారి ఎంపీ కూడా ఇవ్వకుండా చేశాడు. అతను ఈ చంద్రబాబు ఉన్నంతకాలం ఈ జూనియర్ ఎన్టీఆర్ మీద ఇలా దాడులు జరుగుతూనే ఉంటాయి. ఏమి పీకలేరు. జూనియర్ ఎన్టీఆర్ వెంట్రు కూడా పీకలేరు వీళ్ళు ఎన్ని దాడులు చేసినా. చంద్ర జూనియర్ ఎన్టీఆర్ యొక్క అంశం పెద్ద ఆయన అంశం కనుక ఆయన ఏమీ చేయ చంద్రబాబు చంద్రబాబు ఎన్ని కుప్పిగంతులు వేసినా, ఎన్ని వెకిలి వేషాలు వేసినా, ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని క్షుద్ర రాజకీయాలు చేసినా అతని వెంట్రుకు కూడా పీకలేరు.